హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board two thousand twenty four regular job pharmacist grade టూకి ఎగ్జామ్ ఎంతమంది అటెండ్ అయ్యారు, అలాగే ఎంతమంది అప్లై చేశారనేది మనం ఒకసారి ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. Pharmacist grade two exam computer based test అయితే మనకు కండక్ట్ చేయడం జరిగింది. మొత్తం ఏడు వందల ముప్పై రెండు పోస్టులకి ఇరవై ఏడు వేల నూట ఒక్క మంది అయితే ఇక్కడ అప్లై చేసుకున్నారు. దీంట్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది, అంటే ఇక్కడ తొంభై పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది ఇక్కడ ఎగ్జామ్కి అయితే అటెండ్ అయ్యారు. Pharmacist grade two exam two సెషన్స్లో అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది, మీరు ఎగ్జామ్ ఎలా రాశారనేది మాత్రం కింద కామెంట్లు అయితే పెట్టండి. నేను ప్రిలిమినరీకి రాగానే మన ఛానల్లో వీడియో తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.